రైతు మిత్రులు నమస్కారం. నా పేరు jakkula Tirupati. నేను దాదాపుగా 10 సంవత్సరాల నుంచి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాను. దాంట్లో భాగంగా నల్ల బియ్యము, ఎరుపు రంగు బియ్యము, బాస్మతి లాంటివి పండిస్తున్న పాటు ప్రజలకి అవగాహన పరుస్తూ, ప్రకృతి వ్యవసాయం పట్ల అవగాహన పరుస్తూ చాలా రకాల కార్యక్రమాలు చేశాం. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా మనము చాలామంది ప్రకృతి వ్యవసాయం చేసిన తర్వాత కూడా మనకి మద్దతు ధర అనేది లేదు, పండించిన పంటను అమ్ముకోవడానికి సరైన ఫెసిలిటీస్ లేవు, మార్కెటింగ్ సదుపాయం లేదనే ఉద్దేశంతో ఎఫ్పిఓస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎఫ్పిఓస్ను ఏర్పాటు చేయడంలో ఇంకొక ముఖ్యమైన పాత్ర ఏమిటంటే, మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా రైతుకు ఏదైతే కావాలో అత్యంత అవసరమైనటువంటి మద్దతు ధరను ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయింది. ఏ ప్రభుత్వాలు కూడా ఏర్పాటు చేయలేకపోయాయి. సో మరి వీటికి సొల్యూషన్ ఏంటి అని కొంతమంది మేధావులు ఆలోచన చేసి దాంట్లో నుంచే కోఆపరేటివ్ సొసైటీస్ అనేవి పుట్టుకొచ్చాయి. రైతు తన కాళ్ళపైన తను నిలబడుతూ కొంతమంది రైతులతో యూనిటీగా ఏర్పడినట్లయితే తను మద్దతు ధరను సాధించవచ్చు అనే ఉద్దేశంతో కోఆపరేటివ్ వ్యవస్థ ఏర్పడింది గతంలో. ఆ కోఆపరేటివ్ వ్యవస్థలోనే డెవలప్ అయినటువంటిది మనం చూసుకున్నట్లయితే మన తెలంగాణ ప్రాంతంలో ములకనూరు సొసైటీ ఈరోజు ములకనూరు వాళ్ళు ఆ విధంగానే డెవలప్ అవ్వడం జరిగింది. అయితే చాలా తక్కువ శాతం డెవలపింగ్లో మన కోఆపరేటివ్ వ్యవస్థలో తక్కువ కొంతమంది మాత్రమే డెవలప్ అవ్వడం జరిగింది. ఎక్కువ నష్టాలు వచ్చేయడం జరిగింది. సో ఆ నష్టాలు ఎందుకు వచ్చాయి, ఏ కారణాలు వచ్చాయని చెప్పేసి దానికోసం మళ్ళీ కేంద్ర ప్రభుత్వము 2003లో వైకే అలగ్ గారు అధ్యక్షతన ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో కోఆపరేటివ్ సిస్టాన్ని కొంత మాడిఫై చేసి ఎఫ్పిఓస్ లాగా పెట్టుకున్నట్లయితే ఎఫ్పిఓస్ ద్వారా రైతులు మళ్ళీ తన ఆదాయాన్ని పెంచుకోవచ్చనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. సో ఆ విధంగా రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్స్ అనేవి మనకు ప్రారంభించడం జరిగింది. సో ఆ క్రమంలో భాగంగా 2019లో కేంద్ర ప్రభుత్వము 10,000 నూతన ఎఫ్పిఓస్ ప్రారంభించడం జరిగింది. సో దీనికి ఒక స్పెషల్ ఫండ్ ఈ కొత్తగా ఏర్పడే ఎఫ్పిఓస్కి దాదాపుగా 18 లక్షల రూపాయల మెయింటెనెన్స్ ఫండ్ ఇస్తూ 15 లక్షల రూపాయల ఈక్విటీ గ్రాంట్ సాధించుకోవడానికి అవకాశం ఇస్తూ ఈ ఎఫ్పిఓస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మన సేంద్రియ వ్యవసాయం చేసే రైతులందరూ కూడా పంటలు పండిస్తున్నారు, పండించిన దాన్ని మార్కెట్ చేసుకోలేకపోతున్నారు. ఈ ఎఫ్పిఓస్ కనుక ఏర్పాటు చేసుకుంటే గ్రామంలో ఉన్న రైతులకి చాలా రకాల లాభాలను చేకూరుస్తూ ఒక ఉమ్మడిగా ఏర్పడుతూ యూనిటీ ఏర్పడి మనం అంతర్జాతీయంగా కూడా మార్కెట్ చేసుకునే వ్యవస్థ ఈ ఎఫ్పిఓస్ ద్వారా ఉంటుంది. సో ఆ క్రమంలో నేను సిద్దిపేట జిల్లాలో చాలా ఎఫ్పిఓస్ ఏర్పాటు చేసి ఏకలవ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాదాపుగా నేను మా చేరెల మండలం మొత్తం కలిపి నాగపురి గ్రామము, శభాష్గూడెము, పెదరాజుపేట, పోతిరెడ్డిపల్లి 4 గ్రామాలను కలుపుతూ ఒక ఎఫ్పిఓ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నేను చైర్మన్గా ఉంటూ దాదాపుగా 600 మంది రైతులు దాంట్లో సమూహంగా ఉండడం జరిగింది. సో వీటి యొక్క మూల ఉద్దేశం ఏంటంటే వీళ్ళంతా కూడా సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు కారు, కానీ ఆ వైపుగా తీసుకెళ్ళాలని మన ఆలోచన.
అయితే ఈ సేంద్రియ వ్యవసాయము పెంచుకోవాలన్నా, మార్కెటింగ్ సదుపాయం పెంచుకోవాలన్నా ఎఫ్పిఓస్ మనకు చాలా ఉపయోగపడతాయి. ముందుగా ఈ ఎఫ్పిఓని రిజిస్ట్రేషన్ చేయాలంటే ఒక 10 మంది స్థానికంగా ఉండే రైతులు కావాలి. సో దాంట్లో వారికి పట్టాదారు పాస్బుక్ అక్కడ స్థానికంగా ఉండే రైతులకు ఉండాలి. దాంట్లో ముగ్గురు మహిళలు తీసుకొని ఈ 4 గ్రామాల పరిధిలో నుంచి తీసుకుని రైతుల్ని FPO రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీకు FPO రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీకు స్థానికంగా ఉండే అగ్రికల్చర్ ఆఫీసర్స్ని, నాబార్డ్ ఆఫీసర్ని కనుక కలిసినట్లయితే ఎట్లా ఏర్పాటు చేసుకోవాలో చెప్తా ఉంటారనమాట. సో ఈ స్కీమ్లో 10,000 FPO స్కీమ్లో ఉంటే కనుక చాలా లాభాలు ఉన్నాయి. మంచి ఈక్విటీ గ్రాంట్ అంటే 15 లక్షల రూపాయల ఈక్విటీ గ్రాంట్ కూడా వస్తూ ఉంది. అయితే ఎఫ్పిఓస్ రిజిస్టర్ చేయాలంటే దాదాపుగా ఒక 40,000 నుంచి 1,00,000 రూపాయల ఖర్చు అవుతూ ఉంటుంది సుమారుగా. సో ఇవన్నీ గవర్నమెంట్ కనుక మీకు ఇక్కడ అలాట్మెంట్ చేసి ఉంటే ఫ్రీగా మీకు వస్తే కనుక ఈ ఖర్చు అంతా గవర్నమెంట్ భరిస్తూ ఉంటుంది. లేదంటే ఒక వ్యక్తి ముందుకొచ్చి వాళ్ళ డబ్బులు సమకూర్చుకుని కూడా ఎఫ్పిఓని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది రిజిస్ట్రేషన్ చేసుకుంటే కంపెనీ యాక్ట్ ప్రకారం మనం రిజిస్టర్ అయిన తర్వాత అన్ని రకాల లైసెన్స్లు పొందొచ్చు. ఇప్పుడు మనతో పాటు ఉండే రైతులకి నిత్యము ఏమేమి అవసరాలు ఉంటాయి? ముందుగా విత్తనాలు అవసరం ఉంటాయి, తర్వాత రసాయన ఎరువులు అవసరం ఉంటాయి, తర్వాత పురుగు మందులు అవసరం ఉంటాయి, యంత్ర పరికరాలు కావాల్సిన టార్పాలిన్స్ కానీ, తర్వాత స్ప్రేయర్ డబ్బార్స్ కానీ ఇట్లాంటివన్నీ అవసరం ఉంటాయి. ఇవన్నీ కూడా ఎఫ్పిఓస్ ద్వారా లైసెన్స్ తీసుకొని మనము లైసెన్స్ తీసుకొని మధ్యవర్తి లేకుండా నేరుగా కొనొచ్చు. మనం ప్రతి బస్తాను కూడా ఇప్పుడు 1200 రూపాయలకి మేము బయట మార్కెట్లో కొనేవాళ్ళం. మేము నేరుగా కొనుక్కోవడం వల్ల 1120 రూపాయలకే రైతుకు అందించగలిగాం. అంటే ఒక బస్తా పైన 80 రూపాయలు మన రైతుకు మిగిల్చినప్పుడు ఎంత ఆదాయం ఉంటుందో చూడండి. ఇట్లా ఒక పంటకి దాదాపుగా మేము 2000 నుంచి 3000 రూపాయల ఖర్చును FPO ద్వారా మనం మిగులుస్తున్నాం. ఒక గ్రామంలో మారుమూలగా ఉండే ఒక చిన్న నిరుపేద రైతుకి ఒక ఎకరానికి మనం 2-3 వేల రూపాయల డబ్బును మనం ఆదా చేయగలిగామంటే అది గొప్ప విషయంగానే మనం భావించవచ్చు. సో మనం చేసే పనిని ఒక నిరుపేద రైతుకి వెళ్ళడం అనేది ముఖ్యమైన విషయంగా భావించి దాంట్లో ఈ FPO చాలా సహకారం తీసుకోవచ్చు. అదేవిధంగా మనందరము ఈ ఎఫ్పిఓస్ని ఏర్పాటు చేసుకొని లైసెన్స్ తీసుకొని గోడామ్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. గోడామ్స్తో పాటు మన యొక్క FPO drone లాంటి సౌకర్యాలను ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టులో 10 లక్షల రూపాయల డ్రోన్ మన FPO కనుక కొనుగోలు చేస్తే వాళ్ళకి దాదాపుగా 60% సబ్సిడీ ఇస్తుంది. అంటే 6 లక్షలు మనం కట్టాల్సిన అవసరం లేదు, మనకి డ్రోన్ వస్తుంది. మరియు దీంతో పాటుగా 2 కోట్ల రూపాయల క్రెడిట్ గ్యారంటీ ఎఫ్పిఓస్కి మనకి ఏర్పాటు చేసిందండి భారత ప్రభుత్వం. అంటే మనం డైరెక్ట్గా వెళ్ళి ఏ షూరిటీస్ లేకుండా అండి, ఒక రైతుకు డబ్బు కావాలంటే తన పాస్బుక్ అక్కడ తనఖా పెడితే కానీ బ్యాంకు నుంచి మనకు లోన్ దొరకదు. అటువంటిది మనకు బ్యాంకు వాళ్ళు కేవలం FPO నమ్మకంతో మనకు 2 కోట్ల రూపాయల వరకు అప్పు ఇవ్వడానికి సిద్ధపడ్డారనమాట, వితౌట్ షూరిటీ తోటి. ఇది గొప్ప విషయమే కదా. అంటే రైతు కనుక సంఘటితంగా ఏర్పడితే తన ధరను తానే సాధించుకోవాలి. ప్రభుత్వం ఇటువంటి విషయాలలో జోక్యం చేసుకోదు. ఎందుకంటే మన దేశంలో పెట్టుబడిదారి వ్యవస్థ ఇది కంట్రోల్లో ఉండదు, గవర్నమెంట్ కంట్రోల్లో కూడా ఉండదు. రైతు అంత ఆర్థికంగా కూడా మంచి ధర వచ్చే వరకు ఆగాలనే ఉద్దేశంతో ఆగాడనమాట రైతు కూడా. సో ఈ బ్యాలెన్స్ మనం చేయలేం కనుక రైతులు, చిన్న చిన్న రైతులు అంతా కలిసి ఒక సమూహంగా ఏర్పడి వాళ్ళే ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఇట్లాంటివి పెట్టుకుంటూ మనం ముందుకెళ్తూ ఉండొచ్చు. సో ఇప్పుడు మన సిద్దిపేట జిల్లాలో మాకు ఎక్కువ వరి పండుతుంది. సో వరిని మేము ఏ రూపాలుగా మార్చాలి? రైతు మద్దతు ధర సాధించాలంటే ఒకటి పెట్టుబడి ఖర్చును తగ్గించుకొని పంటలు పండించుకుంటూ ఆ పంటను వినియోగదారుడికి రీచ్ అయ్యే వరకు కూడా మధ్యలో రైతే ఉండాలి. కన్జ్యూమర్కి రీచ్ అయ్యే వరకు మధ్యలో రైతే ఉండాలి. మధ్యవర్తులు వచ్చిరనుకోండి ఆ లాభాలని వాళ్ళు తీసుకుంటారు. ఉదాహరణకి మేము వరి పండిస్తున్నాం. వరి ఎందుకు పండించాలి తెలంగాణలో? వరిలో దొడ్డు రకమే ఎందుకు వేయాలి? ప్రభుత్వం వారు కొంటున్నారు కనుక వేస్తున్నాం. లేదు, సన్నబియ్యానికి మంచి డిమాండ్ ఉంది. ఈరోజు సన్నబియ్యం పండించవచ్చు. సన్నబియ్యంతో పాటు ఈరోజు హైదరాబాద్ అన్నా కానీ తెలంగాణలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ బిర్యానీ అనేది ఎక్కువ వాడకం పెరిగింది. మరి బాస్మతి బియ్యాన్ని మనం ఎందుకు పంజాబ్ లాంటి రాష్ట్రాల నుంచి తెచ్చుకోవాలి? మన ఏరియాలో కూడా బాస్మతి పండుతాయి. కేవలం ఒకే ఒక కారణం, బాస్మతి రైస్ మిల్ ఇక్కడ లేకపోవడం. సో ఎఫ్పిఓస్ కనుక మనం ఏర్పాటు చేసుకుంటే మనకు గవర్నమెంట్ వారు మన బ్యాంకు నుంచి మనం లోన్ తీసుకొచ్చుకొని మనం బాస్మతి వెరైటీస్ పండించుకొని మనమే ఒక సొంత రైస్ మిల్ ఎస్టాబ్లిష్ చేసుకొని మనము ఈ బియ్యాన్ని మనం మిల్లింగ్ చేయించి మనం మార్కెట్కి ఉత్పత్తి చేసే శక్తి మనకి ఎఫ్పిఓస్ ద్వారా పెరుగుతుంది. సో అట్లా మనము ఎఫ్పిఓస్ ద్వారా మన పంటని ప్రాసెస్ చేసి మళ్ళీ దాని విలువలు జోడించి ఆ వినియోగదారుడికి వెళ్ళే వరకు కూడా మధ్యలో రైతే ఉండాలి. మహారాష్ట్రలో ఒక రైతు ఎఫ్పిఓస్ పెట్టి టమాటాస్ పండించే దగ్గర రైతుల దగ్గర నుంచి వాళ్ళందరినీ కలుపుకొని టమాటాకి ఎప్పుడైతే మార్కెట్లో ధర ఉంటుందో బయట అమ్ముకోమని చెప్తాడు అతను. మార్కెట్లో ధర లేనప్పుడు ఆ టమాటాలు అతను కొనుగోలు చేసి దాన్ని సాస్ రూపంలో, కెచప్ రూపంలో మార్చి ఆ వచ్చిన లాభాన్ని కూడా రైతులకే పంచి ఒక ఆదర్శవంతమైన ఎఫ్పిఓగా తయారైంది. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ములకనూరు కూడా చాలా ఆదర్శవంతమైన ఎఫ్పిఓ. అదేవిధంగా మహారాష్ట్రకి వెళ్తే కనుక సహ్యాద్రి ఫార్మ్స్ అని 2010 ఆ ప్రాంతంలో పెట్టిరు వాళ్ళు. వాళ్ళు ఎంతో గొప్పగా ఎదిగిరండి. కేవలం ఒక 5 మంది 10 మంది రైతులు కలిసి వాళ్ళు ప్రారంభించారు. ఈరోజు అక్కడ ఆ ఎఫ్పిఓ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు సుమారుగా నాకు తెలిసినంత 200 పైన గ్రామాలు వాళ్ళు కలుపుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఏ రైతు కూడా బజార్లో మాకు వాళ్ళు గ్రేప్స్ ఎక్కువ పండిస్తారు. బజార్లో గ్రేప్స్ ధర ఉంటుందా, తగ్గుతుందా, పెరుగుతుందా అనే వాళ్ళకి నిశ్చింత, వాళ్ళకి ఆ చింత అవసరం లేదనమాట. ఎందుకంటే వాళ్ళు గ్రేప్స్ పండిస్తారు, వాళ్ళకి సరిపడే ఎరువులు, విత్తనాలు, వాళ్ళకి సరిపడే ఎరువులు, వాళ్ళకి సరిపడా ఏవైతే పంటకు కావాల్సినటువంటి పురుగు మందులు ఏవైతే ఉన్నాయో ఈ సహ్యాద్రి ఫార్మ్స్ నుంచే ఇస్తారు వాళ్ళకి. వాళ్ళు ఆ పంటనంతా కంప్లీట్గా కొనుగోలు చేసి ప్రపంచంలో ఉన్నటువంటి 40 దేశాలకు వాళ్ళు ఈరోజు ఎగుమతి చేస్తూ ఉన్నారండి. మరి వాళ్ళ రైతులకు ఎందుకు ఆత్మహత్య జరగట్లేదు? వాళ్ళ ఇన్కమ్ ఎట్లా పెరిగింది అంటే ఈ ఎఫ్పిఓ పెట్టుకొని వాళ్ళ యొక్క చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉంటాయో రైతు తీర్చుకోగలుగుతాడు. కానీ మార్కెట్ అనేది పెద్ద సమస్య, ఒక రైతుగా తీర్చుకోలేడు. కొన్ని అనేక మంది వందల రైతులు ఏకమైతే వాళ్ళ పెట్టుబడి పెరుగుతుంది, వాళ్ళ కెపాసిటీ పెరుగుతుంది, వాళ్ళు పండించే పంటకు ప్రాసెస్ చేసుకునే అవకాశం వాళ్ళకి పెరుగుతుంది. కనుక ఈ ఎఫ్పిఓస్ ద్వారా సక్సెస్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనకు కావాల్సింది యువకులు కానీ మన గ్రామానికి కొంత సర్వీస్ చేద్దాం, గ్రామాన్ని నిలబెడదాం అనుకునే వాళ్ళు చాలామంది ఈ మధ్య ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. సో వారు స్థానికంగా ఉండేటువంటి రైతులతో మాట్లాడి వాళ్ళ అవసరాలు తీరుస్తూ వాళ్ళ ఐక్యమత్యాన్ని కనుక పెంచితే భారతదేశంలో అనేకటువంటి ప్రభుత్వ సంస్థల నుంచి, నాబార్డ్ లాంటి సంస్థల నుంచి మనము వనరులను సేకరించి బాగా డెవలప్ కావచ్చని మన ఉద్దేశం. ఈ FPO కేవలం రిజిస్ట్రేషన్కి 10 మంది ఉంటే చాలు. అదేవిధంగా ఎఫ్పిఓలో ఈక్విటీ గ్రాంట్ అనే ఒక ఫెసిలిటీ ఉందండి. అంటే ఒక రైతు 1000 రూపాయల నుంచి 2000 వరకు షేర్ కొనుక్కున్నట్లయితే, 1000 రూపాయలు పెట్టి కొనుక్కుంటే 15 లక్షల మంది, 1500 మందిని చేస్తే 15 లక్షల రూపాయలు డబ్బు అవుతుంది. ప్రభుత్వం వారు కూడా 15 లక్షల రూపాయలు ఇస్తారన్నమాట ఫ్రీగా సంస్థ డెవలప్మెంట్ కోసం. లేదా 750 మందిని చేసుకొని మనిషికి 2000 రూపాయలు చొప్పున షేర్ పెట్టుకుంటే గవర్నమెంట్ వాళ్ళు మళ్ళీ 15 లక్షల రూపాయలు కూడా ఇస్తారన్నమాట. ఇట్లా షేర్ వాల్యూస్ను కూడా గవర్నమెంట్ సపోర్టింగ్ ఇస్తూ ఉంది. ప్లస్ మనకు ఒక ఆఫీస్ ఇస్తుంది, CEO ఇస్తాడు, ఒక అకౌంటెంట్ ఇస్తాడు. మన లావాదేవీలను చూసుకోవడానికి ఒక 18 లక్షల రూపాయల డబ్బును మన మీద వెచ్చించి మనకు మంచి తోడ్పాటును అందిస్తూ ఉంది. ఇట్లా ఎఫ్పిఓస్ ద్వారా రైతులకు అవసరమైన ఉత్పత్తులన్నీ కూడా తక్కువ ధరకు తీసుకొచ్చి మీడియేటర్ లేకుండా రైతులకు అందివ్వడం ఒకటైతే, రెండవ పాయింట్ ఏంటంటే ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ పెట్టి పంటను ప్రాసెస్ చేసి వినియోగదారుడికి అమ్మాలి. అన్ని లైసెన్స్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీగా ఉన్నాం మనము. రాష్ట్ర స్థాయిలో అమ్ముకోవచ్చు, దేశ స్థాయిలో అమ్మవచ్చు, విదేశాలకు ఎగుమతి చేసేంత స్థాయి కూడా మన ఎఫ్పిఓస్కి ఉంది. కనుక ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోవాలి. దీంట్లో కనుక ఏమైనా సందేహాలు ఉంటే, సలహా సూచనలు కావాలంటే ఎఫ్పిఓస్ గురించి నన్ను సంప్రదించవచ్చు మీరు. నా యొక్క ఫోన్ నెంబర్ ఏమిటంటే 9000269724. నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.